Welcome to our channel. ఈరోజు నేను ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ latest ప్రోమో రివ్యూ ఇస్తానండి. ప్రోమోలో భాగంగా ఆనందరావు భాగ్యం ఇంటిని ఖాళీ చేస్తున్నట్టుగా చూపిస్తారు. ఆనందరావు భాగ్యంతో ఇలా అంటాడు, మనల్ని పట్టుకోవడం ఆ బ్రహ్మదేవుడు సావల్లనే కాదు, ఈ పిల్ల బచ్చాలు ఎంత అని అనుకుంటూ ఇంట్లో ఉన్న సామాన్లు తీసుకొని బయటికి వస్తూ ఉంటారు. అక్కడికి ప్రేమ నర్మద వస్తారు. వాళ్ళని చూసి భాగ్యం ఆనందరావు షాక్ అయిపోతారు. నర్మద ప్రేమ ఇంటి లోపలికి వస్తారు. నర్మద ఇలా అంటుంది, బాగుంది బాబాయ్ బాగుంది, మాకు తెలియకుండానే బాగానే మీ ఇల్లు దాచేశారు కదా, ఇప్పుడే మా మామయ్య గారిని తీసుకొస్తాను అని అంటుంది నర్మద. అక్కడి నుంచి ప్రేమ నర్మద వెళ్ళిపోతూ ఉండంగా ఆనందరావు అమ్మ వద్దమ్మా వద్దమ్మా అంటాడు. అది వినిపించుకోకుండా నర్మద ప్రేమ రామరాజు ఇంటికైతే వస్తారు. అక్కడ రామరాజు వేదవతి కబుర్లు చెప్పుకోవడం చూపిస్తారు. అక్కడికి ప్రేమ నర్మద వచ్చి మామయ్య గారు మీకు ఒకటి చెప్పాలి అంటారు. అది వెనక నుంచి గమనిస్తున్న శ్రీవల్లి ఇలా అనుకుంటుంది, అయిపోయింది ఈ రోజుతో నా పని అంతా అయిపోయింది, నా పని అయిపోయింది అని శ్రీవల్లి భయపడుతూ ఉంటుంది. ప్రోమోలో భాగంగా నర్మదా ప్రేమ రామరాజుకి ఏదో చెప్తున్నట్టుగా చూపిస్తారు. రామరాజు కోపంతో ఇంటి నుంచి బయటకు వస్తున్నట్టుగా చూపిస్తారు. ఇది ఇవాల్టి ప్రోమో అండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.